భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపామిందిరామిందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాం పరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం పరారోహాం యశస్వినీం వసుంధరాం హరిణీం ధనధాన్యకరీం సిద్ధిం ప్రణసౌమ్యాం శుభప్రదాం నృపవేశ్వరగదానందాం వరలక్ష్మీం వరప్రదాం
విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతి పుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాం పరాం శ్రియాం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాం ఉదారాంగాం హరిణీం హేమమాలినీం ధాన్యకరీం సిద్ధిం శుభప్రదాం నృపవేశ్మగదాం.
శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం నమామి మంగళాం దేవీం విష్ణుపక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణుశివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం.
శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణుపక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాస్థితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణుశివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధప్రబోధేంద్రగంగాధరాం త్వాం సంస్యాం వందే ముకుందప్రియాం.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధప్రబోధేంద్రగంగాధరాం
మంగళం శ్రీయకాంతాయ దుర్గానందేంద్రియాం శ్రీవేంకటనివాసాయ లక్ష్మి సాయి మంగళం.
మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు కమలవాస విశ్వనాథ క్షీరోదజే కమల కోమల గర్భధారి లక్ష్మీ ప్రసీద సతతం నమామి శరణ్యం.
కస్తూరి వాసనాభారసే శ్రీహరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకస్తూరే గంధమాంకితవక్షదే యాదవాచరనివాసాయ సంపత్పుత్రాయ మంగళం.
చాలా అదృష్టం లక్ష్మీ హయగ్రీవులు ఈ రోజు పుట్టినరోజు, వారి స్వామివారి తిరునక్షత్రం.
నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ.
అందులో జగదాచార్యులు శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామివారి వారి చల్లని కరుణా కటాక్షంతో మరి రెండు వేల మూడులో ఇక్కడ మనకి చా- స్వామివారి చాతుర్మాస దీక్ష చేయడం, ఆశ్రమం ప్రారంభం.
గోక్షిష్టమాలికా బంధగంధబంధరే విష్ణవే విష్ణుచిత్తతనోజాయ మంగళం. శ్రీనగరేయాం మహాపుర్యాం కాప్రకర్ణిపరే తటే విచింద్రమేమవధామ్నే శతగోపాయ మంగళం.
ఇంతింతై వటుడింతై అంబోనిధిపై అన్నట్టుగా పోతన గారు భాగవతంలో చెప్పినట్టుగా భగవంతుడు ఎలా అయితే ఇంతింతింత ఎదిగాడో ఇక్కడ మన ఆశ్రమం కూడా అంత వైభవంగా, ఇంకా ఇటువంటి వాతావరణం మనకి ఎక్కడా దొరకదు.
శ్రీగోవాచన్యమాధవా శ్రీపతిర్వేదసాత్వికైः మహాప్రాజ్ఞ
అవునండి.
సహజంగా చాలా మంది ఏ ఆ, ఋషికేశో లేదా గంగానది ఒడ్డుకో వెళ్ళి కొంతమంది ఆశ్రమాలు నిర్మించుకుంటూ ఉంటారు, అనుష్ఠానాలు చేసుకుంటూ ఉంటారు.
భాష్యకారాయ మంగళం. సుధాంబుధారతీర్ణాయ తులసిదాఖిలశూరయే సత్యజనమాత్రమయే శాంతాయాస్తు మంగళం.
కానీ ఇంతటి అద్భుతమైనటువంటి అవకాశం చాలా మంది మిస్ అవుతున్నారేమో అనిపిస్తూ ఉంటుంది.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైः క్రమేశ్చ పూర్వైరాచార్యైः సత్కృతాయాస్తు మంగళం.
అందులో చక్క ప్రశాంతంగా హయగ్రీవ పెరుమాళ్ళు, అందులో ముఖ్యంగా దేవనాథ జీయర్ స్వామి చాతుర్మాస దీక్ష చేయడం ఇక్కడ. కాబట్టి మనం మనం చేయవలసిన కార్యక్రమం మన ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా చెప్పి ఇంతటి మంచి అవకాశాన్ని మిస్ అయిపోతున్నారు, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నారు.
పరమం పదకం తదా పశ్యంతి హృదయः దివేవ చక్షురాదితం తస్య ప్రాజోపన్యదో జాగృవాన్ తస్సమంగతే విష్ణోర్యత్పరమం పదం పర్యాప్యానంతరాయ సర్వస్వమాచర సర్వత్తమ మహర్భవతి సర్వస్యార్థే సర్వస్య సర్వమేవ తేన ఆప్నోతి సర్వం తేజోం నారాయణాయ విద్మహే దేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
చక్కగా ఉదయాన్నే వచ్చి, నిజానికి కొంతమందికి అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు రకరకాల హాస్పిటల్కి వెళ్ళి మందులు ఇచ్చుకుని నానా బాధలు పడుతున్నారు. చక్కగా ఉదయాన్నే వచ్చి చక్కగా ఒక్కసారి స్వామివారిని సేవించుకుని ఆ సుప్రభాత సేవ సమయంలో ఆ సూర్య భగవానుడు సముద్రంలోంచి అలా బయటకు వచ్చినట్టు ఉంటుంది. సూర్యోదయం అవుతుంది చక్కగా. ఆ సమయంలో సేవించుకుంటూ ఉంటే ఎంత మంచి వాతావరణం ఎక్కడ లభిస్తుంది? ఎన్ని కోట్లు ఇస్తే దొరుకుతుంది? కానీ దీని వాల్యూ మనకు తెలియట్లేదు,
ఓం
తెలియకండి.
తెలియక.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
కాబట్టి ఈరోజు హయగ్రీవ పెరుమాళ్ళు చక్కగా అవతరించిన రోజు. చతుర్ముఖ బ్రహ్మగారు మీ అందరికీ బాగా తెలుసు, తెలుసు కదా. మనకి వేదాలు నాలుగు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, నాలుగు వేదాలు.
సామవేదం, అథర్వణ.
ఈ వేదాలని కొంతమంది రాక్షసులు అపహరించుకుపోయారు. ఎందుకు అపహరించుకుపోయారు అంటే బ్రహ్మగారిలో కూడా అహంకారం కలిగింది.
యత్ర పరహల్వానందగాం గోవింద యత్ర పరవేకం అందనాడుస్తోమయావో మనకే నమః కేవో మత్తరంగ మంగళ మాతరం భావ.
మనలో కూడా నేను బాగా డబ్బున్నవాడిని, నేను బాగా చదువుకున్నవాడిని, నేను మంచి అందగాడిని, లేకపోతే నాకు మంచి ప్రాపర్టీ ఉంది, నేను ఏదైనా సాధించగలను, ఇలాగ విర్రవీగుతూ ఉంటే ఎవరికైనా సరే ఎప్పుడో నాడు అందుగురించి బాబు ఎంత ఎదిగినా ఒదిగి ఉండు అంటారు. బాబు బాగున్నావా అంటే మీ పెద్దల ఆశీస్సులండి, తల్లిదండ్రుల ఆశీస్సులు అండి, భగవంతుడి దయ, మీలాంటి గురువుల కటాక్షం అని చెప్పాలి తప్ప నాకేమని చెప్పి కాళ్ళను ఎగరేయకూడదు.
கல்லை
బ్రహ్మగారికి అది చిన్నది కలిగింది. ఏ మొత్తం సృష్టి అంతా నేనే చేస్తున్నా కదా, I am boss అని ఏదో అనుకున్నాడు ఆయన.
యత్ర పరహల్వానందగాం గోవింద యత్ర మేరే పరవేకం అందనాడుస్తోమయావో మనకే నమః కేవో మత్తరంగ మంగళ మాతరం భావ.
అప్పుడు వెంటనే రాక్షసులు వచ్చి నెట్టికాయలు పట్టి వేదాలను అపహరించిపోయారు. అప్పుడు మళ్ళీ అప్పుడు బ్రహ్మగారికి భగవంతుడు ప్రార్థన చేస్తే అసలు శ్రావణ పౌర్ణమి నేను రేపటికి మనకి శ్రావణ నక్షత్రం ఉండట్లేదు, అందుకని ఇవాళ మనకి చేస్తున్నాం అన్నమాట. కనుక ఒక యజ్ఞం చేశాడు ఆయన. ఆ యజ్ఞం చేస్తుంటే ఆ యజ్ఞంలోంచి స్వామి ఆవిర్భవించారు. అటువంటి హయగ్రీవ పెరుమాళ్ళు ఇక్కడ ఉండడం ఒక అదృష్టం. మనకి కర్ణాటకలో ఉంది.
செங்க தமிழ்நாடு முப்பதுங்க பாம இங்கப்பதில் இரவங்க மார்பனைக்கால் செங்கம் தலமகத்துதல் திருவாடால் செங்கம்.
కర్ణాటక మీకు అటుపక్క వెళ్తూ ఉంటే మైసూరు అటుపక్క అంతా కూడా హయగ్రీవ పెరుమాళ్ళే ఎక్కువ ప్రచారం బాగా. అంతా హయగ్రీవ పెరుమాళ్ళు అంటే స్వామివారి గుర్రం యొక్క ముఖం.